Hello everyone, అందరికీ డిన్నర్ అయిందా? మాదైతే డిన్నర్ అయిపోయిందనమాట. ఇంట్లో అందరికీ కోల్డ్, గొంతు నొప్పి అనమాట, పిల్లలకి అండ్ పెద్దలకి. అందుకనేసి నేను 15 డేస్ నుంచి ఈ రెమెడీ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అదేంటంటే కొద్దిగా కొబ్బరి నూనె తీసేసుకొని అందులోకి ఒక కర్పూరం అయితే వేసేసుకోవాలన్నమాట. దాన్ని వేడి చేసి కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా అలానే పెట్టేసేయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం కర్పూరాన్ని బాగా నలిపేసుకొని గొంతు కింద అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. అలాగే స్మెల్ కూడా చేయండి, ఇది సేమ్ జండు బామ్ లాగానే ఉంటుంది. నేనైతే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు నా పాపకి అండ్ నా చెల్లికి, ఇంకో రీతుకి, అందరికీ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. ఇలా గొంతు కింద, తర్వాత పాపకి వెనక ముందర అప్లై చేసేస్తే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంటుంది అనమాట. యాంటీబయాటిక్స్ అనేది ఎక్కువగా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి, మనకైనా సరే పిల్లలకైనా సరే. అందరూ అప్లై చేసేసుకున్నాం. ఇప్పుడు పాలు తాగే టైం అనమాట. చాలా రోజుల నుంచి పాలు తాగడం మానేసాను, అందుకే నేను నా చెల్లి షేర్ చేసుకుంటాం. ఇంకో చెల్లి అయితే డికాషన్ పెట్టేసుకుని అందులోకి బొరుగులు వేసుకొని కూర్చుంది అనమాట తాగడానికి. ఇలాంటి క్రేవింగ్స్ మీకు ఏమైనా ఉంటే నైట్ టైమ్స్ కమెంట్ చేసేయండి. Bye bye, good night, take care.